ఈ కోడిగుడ్డు ఈ నిమ్మకాయ వల్ల ఉపయోగాలు ఏంటి సార్?
ఉపయోగాలు అంటే మన మొక్కకి ఎదుగుదలకి, బలానికి అన్ని విధాలు కూడా ఉపయోగపడుతుంది. ప్రతి పంటకు కూడా కొట్టచ్చు. అంటే వరి చేను కానీ కాకుండా మనం హార్టికల్చర్ అయినా కొట్టచ్చు, అగ్రికల్చర్ అయినా రెండు విధాలా ఏ పంటలు కానీ మీరు పిచికారీ చేయవచ్చండి.
అంటే ఈ నిమ్మకాయ కోడిగుడ్డు వల్ల పంటకి ఏంటి సార్ ఉపయోగం?
పంటకంటే ఇది ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది.
ఏంటి,
తర్వాత మనకు పూత దశ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, కొన్ని ఇప్పుడు మనకు హార్టికల్చర్ వచ్చేటప్పటికి నిమ్మకాయ ఉందనుకోండి, నిమ్మ చేను ఉందనుకోండి, పూత పింద దశ వచ్చేటప్పటికి రాలిపోతుంటాయి. ఆ రాలిపోతున్నప్పుడు మనం ఈ రెండు వందల యాభై ఎంఎల్ తీసుకుని వంద లీటర్ల కలిసి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పూత పింద రాలకుండా మనకు ఉపయోగపడుతుంది.
ఎన్ని రకాల పంటలకు వాడచ్చు సార్ ఈ నిమ్మకాయ కోడిగుడ్డు?
ఇది అన్ని అన్ని రకాల పంటలు వాడచ్చండి.
ఎలా యూజ్ చేయాలి సార్ నేను చెప్పండి సార్.
ఇది మనకు వంద వంద మనం ముందు ఏంటంటే ఒక ముప్పై గుడ్లు తీసుకోండి.
ఫస్ట్ ఎలా, ఫస్ట్ ఏం చేయాలి, వర్క్ ఎలా?
మీ క్వాంటిటీ లెక్క ప్రకారం కావాలంటే ముప్పై గుడ్లు తీసుకొని ఆ గుడ్లు ములిగేంత వరకు కూడా మీరు ఈ కోడిగుడ్డు నిమ్మరసం అన్నది కూడా మీరు పోయాలండి. గింజలు తీసేసి వడకట్టేసిన తర్వాత నిమ్మరసం మొత్తం కూడా గుడ్లు ములిగేంత వరకు పోయాలి. ఇది ఏం చేస్తూ ఉంటుందంటే డైలీ రోజు దా గుడ్లు పీల్చుకుంటూ ఉంటుందండి నిమ్మరసాన్ని. అది తగ్గుతున్నప్పుడల్లా మీరు పోస్తూ ఉండాలి. అలా పది రోజులు కంటిన్యూగా కంటిన్యూగా పోస్తూనే ఉండాలి. అవి ఏమవుతుందంటే మన బూరెలు ఈ టైపు సైజ్ అయిపోతూ ఉంటాయి. అయిన తర్వాత పదిహేనో తారీఖు పదిహేను రోజు ఏమో ఏం చేయాలంటే కవర్ తొడుక్కొని ఇవన్నీ పిచికేసి పక్కకు వడకట్టేసి ఒక అర కేజీ బెల్లం కలిపితే అది మనకు ఆరు నెలలు నిల్వ ఉంటుందండి ఆ ద్రావణం.
వాటి వల్ల రైతులకి పంట దిగుబడి ఎక్కువ వస్తుందంటారు,
అంటే దిగుబడి దిగుబడి ఎక్కువ వస్తే తర్వాత ఖర్చు ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది కదా.
రసాయనిక ఎరువులు ఎక్కువ వాడకుండా.
ఇప్పుడు ఇదే నిజంగా ఖర్చు తగ్గుతుంది బాగా.
ఖర్చు దీనివల్ల ఖర్చు తగ్గుతుంది అంటారు సార్.
ఇప్పుడు ఇది మనకి చేయవలసింది ఏం లేదు, మనకు నిమ్మ తోట ఉంటుంది. మనకు ఒక టైంలో వర్షాకాలంలో నిమ్మకాయలు మన ఎవరు కొనరు. మీరు ఆ టైంలో తయారు చేసుకుంటే మీకు ఇంకా వాల్యుబుల్ అండి.
ప్రస్తుతానికి ఎవరైనా చేస్తారు సార్ ఇలాగా మీరు?
చేస్తున్నానండి చేస్తున్నానండి.
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతు శ్రేయస్సు కోసం ప్రతి జిల్లాలో అలాగే మండలంలో మండలానికి ఒక పొలం బడి నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన ఎడల ప్రతి మండలంలో కూడా ఈ పొలం బడి అంటే గ్యాప్ గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అంటాం, మేలైన సాగు సాగు పద్ధతులు మేలైన సాగు పద్ధతులు వీటి ద్వారా రైతుల్లో చైతన్యం నింపి వాళ్ళకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చేలాగా మరి రైతులందరినీ అభివృద్ధి చేసేలాగా ఈ గ్యాప్ పొలం బడి అంటే మేలైన సాగు పద్ధతుల ద్వారా రైతుల్ని చైతన్యపరచడానికి ఇది ప్రతి మండలంలో కూడా ఒకటి మరి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ మన లక్కవరంలో మన మూడు వారాల నుంచి ఇది మూడో వారం, మూడు వారాల నుంచి మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్టార్టింగ్ నుంచి రైతుకి ఈ వ్యవసాయంలో సంబంధించినటువంటి విత్తన శుద్ధి విత్తన శుద్ధి కాడి నుంచి అలాగే మొలక శాతం, మనం విత్తనం కొన్న తర్వాత మొలక శాతం ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా రైతులందరికీ కూడా చూపించి వాళ్ళకి చైతన్యపరచడం జరుగుతుంది. అలాగే మనం లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఈ వరిలో మనకి కా సంబంధించినటువంటి వరికి సంబంధించినటువంటి ఆకులు కత్తిరింపు, ఈ ఆకులు కత్తిరింపు వల్ల మరి ఏం జరుగుతుంది అనేది మనం లాస్ట్ వీక్ తెలుసుకున్నాం. ఆకు కత్తిరింపు అనేది మరి ఎందుకు జరుగుతుంది, ఆకు కత్తిరింపు వల్ల మనం పురుగు మందులు వెంటనే ఎందుకు స్ప్రే చేసేస్తున్నాం అనేది మీకు గత వారం మీకు తెలియపరచడం జరిగింది. ఆకు తుంచ తుంచడం వల్లనే మనం పురుగు మందు అనేది వాడకూడదు. మన పురుగు మందు అనేది నాటిన యాభై అరవై రోజులకి మనకి పురుగు మందు అనేది వాడాలి. అది కూడా మనకి వచ్చే వారంలో మనం ఈ కార్యక్రమం గురించి తెలుసుకుంటాం. అలాగే ఈ వారం మనం తెలుసుకున్న విషయాలు మరి ఈ పురుగు మందుల ప్రభావం మరి రైతుల మీద ఏ విధంగా విష ప్రభావం చూపుతుందనేది మరి మనం ఈరోజు చార్టు ద్వారా అందరి రైతులకి తెలియపరచడం జరిగింది. మరి వీటికి ఈ స్ప్రేయింగ్కి సంబంధించి మరి రైతులు అందరూ కూడా మాస్కులు వాడాలి. అలాగే ఈ డ్రోన్ స్ప్రేయింగ్ మనకిప్పుడు ప్రభుత్వం అన్నీ కూడా డ్రోన్ స్ప్రేయింగ్ అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. ఈ డ్రోన్ స్ప్రేయింగ్లో రైతులు అందరూ కూడా మరి తక్కువ ఖర్చుతో ఎక్కువ పొలాన్ని మరి ఈ స్ప్రే చేసేటట్టుగా, అంటే మధ్యలో ఇంకా ఏ మానవ సంబంధం లేకుండా డ్రోన్ ద్వారా పిచికారీ చేయాలని చెప్పి మనకి ప్రభుత్వం నిర్దేశాలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ప్ర మనకి మండలానికి ఒక మూడు డ్రోన్లు సబ్సిడీ మీద ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి పెద్ద పెద్ద రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఈ డ్రోన్ సదుపాయాన్ని ఉపయోగించుకుంటే రైతులు అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకి ఈ పొలం పని అనేది లక్కవరంలో పద్నాలుగు వారాల పాటు జరగబోతుంది. ఇప్పుడు మనకి మూడు వారాలు అయినాయి. ప్రతి వారం కూడా ప్రతి వారం కూడా మన చేనులో ఏ మేలైన పద్ధతులు వాడితే రైతుకి ఆదాయం తగ్గి ఆదాయం పొందే పెట్టుబడి తగ్గుతుందో ఆ విధంగా చర్యలు తీసుకునేలాగా రైతులందరికీ కూడా ప్రతి వారం కూడా ప్రతి బుధవారం కూడా మనకి ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అందరికీ తెలియజేస్తున్నాం. దీంట్లో భాగంగా మరి మండలంలో పంటలు వేసిన ప్రతి రైతు కూడా ఉద్యాన పంటలు కానివ్వండి, అగ్రికల్చర్ పంటలు కానివ్వండి, ప్రతి ఒక్క రైతు కూడా ఈ పంట నమోదు అనేది తప్పనిసరిగా చేయించుకోవాలని మరి ఈరోజు ఈ ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి రైతు కూడా ఈ పంట నమోదు అనేది కంపల్సరీ చేయించుకోవాలి. ఈ పంట నమోదు అనేది మీరు ధాన్యం కొనుగోలుకు కానీ, అలాగే ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి కౌలు రైతుకి సదుపాయం వచ్చేలాగా, అలాగే ఇన్సూరెన్స్ వచ్చేలాగా ఇవన్నీ కూడా ఈ పంట నమోదుతోనే లింక్ అయి ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.